చిత్తూరు జిల్లా రైతు సోదరులందరికీ విజ్ఞప్తి. భారతదేశ ప్రభుత్వం ప్రధానమంత్రి pasal bhima yojana క్రాప్ ఇన్సూరెన్స్ అనేది రైతులు అకాల వర్షాలు లేదా పంట దిగుబడి తక్కువ రావడం వల్ల నష్టపోతున్న సందర్భంగా ప్రధానమంత్రి pasal bhima yojana క్రాప్ ఇన్సూరెన్స్ అనేది ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ప్రధానమంత్రి pasal bhima yojana క్రాప్ ఇన్సూరెన్స్ దిగుబడి ఆధారంగా, వాతావరణ ఆధారితంగా మరి ఈ పంటల బీమాని తీసుకురావడం జరిగింది. మన చిత్తూరు జిల్లాలో టాటా ఏఐజీ జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ దిగుబడి ఆధారిత పంటల బీమాని అమలు చేయడం జరుగుతుంది. మరి దీనిలో భాగంగా వరి, రాగి, కంది పంటలకు మరి ఈ ప్రధానమంత్రి pasal bhima yojana క్రాప్ ఇన్సూరెన్స్ అనేది రైతులకు వర్తిస్తుంది. మరి చిత్తూరు జిల్లాలో ఉన్న రైతు సోదరులందరూ ప్రధానమంత్రి pasal bhima yojana క్రాప్ ఇన్సూరెన్స్ కింద మరి నోటిఫైడ్ చేసిన ఈ మూడు పంటల్లో మరి ఎన్రోల్ అయ్యి ఏదైనా నష్టం వస్తే మరి ఆ సందర్భంలో పంటల బీమా అనేది మీకు అందుబాటులో ఉంటుంది కనుక రైతు సోదరులందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి ఈరోజు మన కలెక్టర్ ఆఫీస్లో మన కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గారిని కలవడం జరిగింది. ఈ పంటల బీమా గురించి మరి కలెక్టర్ గారికి వివరించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా చాలా మరి సానుకూలంగా స్పందించారు. కలెక్టర్ గారు మరి కలెక్టరేట్ తరపు నుంచి కూడా ప్రతి విధమైన సహకారాన్ని అందిస్తాము ఈ పంటల బీమాకు సంబంధించి అని కలెక్టర్ గారు కూడా మరి సానుకూలంగా స్పందించడం జరిగింది. మరి ఈ రైతులు ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, అదేవిధంగా సోయింగ్ సర్టిఫికేట్ తీసుకొని నాన్ లోన్ ఫార్మర్స్ అంటే బ్యాంక్లో రుణం తీసుకుని ఫార్మర్స్ మన దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్లు లేదా సిఎస్సి సెంటర్లను సందర్శించినట్లయితే అక్కడ రైతులు దీనిలో ఎన్రోల్ కావచ్చు. లోను తీసుకున్న ఫార్మర్స్ మరి బ్యాంకు వారు ఆటోమేటిక్గా మనకి లోన్ ఇచ్చేటప్పుడే ఈ పంటల బీమా గురించి వివరించి దానికి సంబంధించిన ప్రీమియం అనేది మరి వారు కట్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ పంటల బీమాకు సంబంధించి వరికి ప్రతి ఎకరానికి 42,000 సమ్ ఇన్సూర్డ్ అనేది ఉంది. రైతు కట్టవలసింది 480 రూపాయలు. రాగికి 17,000 రూపాయల సమ్ ఇన్సూర్డ్ ఉంది. రైతులు కట్టవలసింది 170 రూపాయలు. అదేవిధంగా కందులకి మరి 20,000 సబ్సిడీ ఉంది. రైతు 20,000 సమ్ ఇన్సూర్డ్ ఉంది. రైతు కట్టవలసింది 200 రూపాయలు ప్రతి 6 నెలలకి. మరి ఈ పంటల బీమా అనేది ప్రతి 6 నెలలకి మరి వర్తిస్తుంది. ఖరీఫ్ సెషన్లో మరి ఆమోదించబడిన పంటలు వరి, కందులు, రాగి. ఈ అవకాశాన్ని మన చిత్తూరు జిల్లాలో ఉన్న రైతులందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.